జయ శ్రీమన్నారాయణ జయ శ్రీ హనుమాన్ శ్రీశైలదయా పాత్రం ధీవచ్చుణర్నవం జితేంద్రప్రవణం వందే రమ్యజామాతనిం లక్ష్మీనాదసమారంభా నాదయామునమి మాం అస్మదాచార్యభిజంతా వందే గురు పరంపరాం యానిచ్యమచ్చుభజాబుజయరుక్మ వ్యామోహతరాతృణాయమే అస్మద్గురోర్భగవతో హసిక సింధు రామానుజణ శరణం ప్రభజ్ జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాతిం ఆధారం సర్వ విజ్ఞానం హయక్రిపాస్మహే బుద్ధిర్బలం యశోధే నిర్నిర్భయ త్వమలోగత అజాడ్యం వాక్పురత్వంచనుమస్మరణాద్ బహేత్ ఓం శ్రీ గురుభ్యో నమ శ్రీ హనుమాన్ అష్టాలజీ యుతి వీక్షకులందరికీ అనేక మంగళా శాస్త్రములు ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్త్ర నామ స్తోత్ర పారాయణము మీ దగ్గరలో గల ఏదైనా దేవాలయ దర్శనము మంచి శుభ ఫలితాలను ఇస్తుంది ఇక ఈ వారం రాశి ఫలితాలు మరియు పరిహారాలను తెలుసుకుందాం పన్నెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ముందుగా మేషరాశి వారికి ఈ వారం మీకు చాలా మంచి ఫలితాలు ఉంటాయి ధనాదాయం బాగుంటుంది ఇతరుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి అప్పుల నుండి అనారోగ్యం నుండి విముక్తి లభిస్తుంది విద్యా లాభము శారీరక మానసిక ప్రశాంతత లభిస్తుంది మంచి సౌకర్యములు లభిస్తాయి మొత్తం మీద ఈ కాలం ఆనందంగా గడుస్తుంది పరిహారం ప్రతి నిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి వృషభ రాశి వారికి ఈ వారం మీకు శుభ ఫలితాలు అందుకుంటారు ఇతరులతో విరోధం ఏర్పడిన విజయమే లభిస్తుంది అధికారుల అధిరావములను పొందుతారు ఆత్మవిశ్వాసంతో స్థిర నిర్ణయంతో అన్ని పనుల్లో విజయం సాధిస్తారు లభించిన అవకాశములను జార చూసుకోవాలి దానివలన సంఘంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి మిథున రాశి వారికి ఈ వారం మీకు శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా కలుగుతాయి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి భగవద్ అనుగ్రహం వలన భవిష్యత్ ప్రణాళికలు చక్కని రూపుదిద్దుకుంటాయి ఆధ్యాత్మిక చింతన దైవ చింతనలతో పాటు ధార్మిక కార్యాచరణలో పాల్గొంటారు కొంత మేలైన సౌకర్యాలతో ఆనందంగా గడుపుతారు పరిహారం ప్రతినిత్యం గ్రహాలతో తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి కర్కాటక రాశి వారికి ఈ వారం మీకు అధికంగా చెడు ఫలితాలు కలిగే సూచనలు ఉన్నాయి ముఖ్యంగా శారీరక మానసిక అనారోగ్యం ఏర్పడుతుంది ఇతరులపై అనుమానాలు ఎక్కువ అవుతాయి అనుకున్న సమయంలో పనులు పూర్తికాక ఇబ్బందులు కలుగుతాయి ఇతరులతో వాగ్వాదాలు అధికమవుతాయి మీపై అధికారుల ఆగ్రహానికి కుదిరికావలసి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి సింహరాశి వారికి ఈ వారం మీకు విజ్ఞానాభివృద్ధి మంచి వాస్తు వాహన సౌకర్యంలు లభిస్తాయి శారీరక మానసిక ఆనందములకు పొదువు ఉండదు కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి అన్ని ప్రయత్నాలు ఫలిస్తాయి ఆ ధనాదాయం బంధుమిత్రులకు కలయిక ఇతరులతో సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి దండకం పఠించండి శుభం తదుపరి కన్యా రాశి వారికి ఈ వారం మీకు సంఘంలో గౌరవము కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి ధనాదాయం బాగుంటుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తాయి శుభవార్తలు వింటారు బంధుమిత్రులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహం గడుపుతారు మొత్తం మీద ఈ వారం శుభ ఫలితాలను అందుకుంటారు పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీసా పఠించండి శుభం సతిపరి తులారాశి వారికి ఈ వారం మీకు చీకు చింత అధికమవుతాయి అనారోగ్య సమస్య వెంటాడుతుంది ఇతరులతో తగవలు ఎక్కువ అవుతాయి ఎంతటి తెలివితేటలను ప్రదర్శించినా వృధాయే అనవసరమైన ఆలోచనలు చేస్తుంటారు ఖర్చులు అధికమవుతాయి వస్తువులను పోగొట్టుకునే ఆస్కారం ఉంది కావున జాగ్రత్త వహించలేను పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి వృష్టిక రాశి వారికి ఈ వారం మీరు మానసిక ప్రశాంతతను కోల్పోతారు శారీరక అనారోగ్యం కలుగుతుంది ఇంట్లో పెద్దవారికి కూడా అనారోగ్య సూచన చేతిలో సమయానికి డబ్బులు లేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది వృధా ఖర్చులు అధికమవుతాయి పరిహారం ప్రతినిత్యము శ్రీ విష్ణు సహస్ర నామస్తోత్ర పారాయణం చేయండి శుభం తదుపరి ధనసు రాశి వారికి ఈ వారం మీరు శుభ ఫలితాలను అందుకుంటారు నూతన వస్త్ర ఆభరణ ప్రాప్తి ఉంటుంది మానసిక ప్రశాంతత చేకూరుతుంది అన్ని వైపుల నుండి మంచి జరుగుతుంది ధైర్య సాహసాలతో ఆత్మవిశ్వాసంతో అన్ని పనులు సాధిస్తారు ఆదాయం బాగుంటుంది పరిహారం ప్రతినిత్యము ఆంజనేయ స్వామి ఆలయంలో ఐదు ప్రదక్షిణాలు చేయండి శుభం తదుపరి మకర వారికి ఈ వారం మీరు ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది సౌకర్యాలకు కొరత లేకుండా ఇతరుల వలన ఇబ్బందులు ఉంటాయి తొందరగా అలసటగా గురి అవుతారు కారణం లేకుండానే ఇతరులతో విరోధాలు కలుగుతాయి అనుకున్న పనులు సకాలంలో జరగనంతన మానసికంగా అశాంతి చెందుతారు దాని వలన కుటుంబం వారితో చికాకులు ఎదుర్కోవలసి వస్తుంది పరిహారం ప్రతినిత్యం ఆంజనేయ స్వామి ఆలయంలో యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి శుభం తదుపరి కుంభరాశి వారికి ఈ వారం మీకు శుభ ఫలితాలు ఎక్కువగా లభిస్తాయి ఆనందమునకు కొద్దు ఉండదు విద్యాభ్యాసం ఉద్యోగం మొదలైన వాటి అను ముందంజ వేస్తారు మంచి తృప్తికరమైన జీవితాన్ని ఆస్వాదిస్తారు మంచి నూతన వాహన యోగం ఉంటుంది పరిహారం ప్రతినిత్యం హనుమాన్ చాలీస పఠించండి శుభం తదుపరి వారికి ఈ వారం మీరు ఇబ్బందులను ఎదుర్కొంటారు దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది ఊహించని ఇతరుల ఖర్చులు ధన నష్టం ఉంటుంది ఇతరులతో జాగ్రత్తగా మెలగాలి అనవసరపోయిన వ్యర్థ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది సమయానికి భోజనం చేయలేక అనారోగ్య పాలవుతారు పరిహారం ప్రతినిత్యం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణం చేయండి శుభం ఇవి వారం రాశి ఫలితాలు మరియు పరిహార పరిహారాలను పాటించండి శుభాలను పొందండి స్వస్తి ప్రజా పరిపాలయంతా న్యాయమార్గేషా గోబ్రాహ్మణే శుభమస్తు నిత్యం సర్వే శుఘ్నోభవే జనాఘ్నోవన్ కాయన వాచా మనసేంద్రియే వా ప్రకృతి స్వభావాత్ కరోమే అజ్జు కలంబరస్మై నారాయణ ఏతి సమర్పయామి శ్రీమన్నాారాయణ ఏతి సమర్పయాం శ్రీకృష్ణ అర్పణమస్తు जय श्रीमन्ारायण स्वस्ति